మీ ఇల్లు ఇదేనా?
ఆయ్.
ఇదా? ఎక్కడుంటారు?
అది ఇక్కడే ఉంటాను.
మీతో పాటు ఎవరుంటారు?
మా అబ్బాయి, మా ఆవిడ నేనండి. ఆయ్.
ఇక్కడికే వచ్చిస్తున్నారా పెన్షన్?
నీకు పెన్షన్ ఇంటికే తెచ్చిస్తున్నాడా, ఎక్కడికైనా రమ్మంటున్నాడా?
ఆయన ఇక్కడే తెచ్చేస్తున్నానండి.
ఇస్తున్నాడా?
ఆయ్.
పడుతుందా ప్రతిసారి?
పడుతుంది మేడం.
ఏమైనా సమస్య ఉందా?
లేదు మేడం, అవుతుంది మేడం, చేయి పడుతుంది.
చేయి పడుతుందా?
ఎవరా మాటలు? ఎవరు మాట్లాడుతున్నారు?
కలెక్టర్ గారండి.
నాకు ఇందులో
చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు స్పీచ్ అండి అది.
ఆహా, ఆహా.
సీఎం గారు స్పీచ్.
ఆహా.
ఆయనకి వినిపించట్లేదు.
కొద్దిగా ప్రాబ్లం ఉంది మేడం.
కొంచెం
ఓల్డ్ ఏజ్ వల్ల వచ్చే ప్రాబ్లం.
ఎంత ఇస్తున్నారండి నెల?
ఆయ్.
ప్రతి నెల ఎంత ఇస్తున్నారు?
4000 అండి.
4000.
ఆయ్.
4000 పూర్తిగా ఇచ్చేస్తున్నారా, తగ్గిస్తున్నారా?
పూర్తిగా ఇస్తున్నానండి. తగ్గించలేదండి.
పడింది.
ప్రతి నెల భయం పడుతుందా?
ఆయ్, పడుతుందండి.
మీకు పడుతుందా?
ఆయ్.
ఇంకా ఐరిస్ వాడాల్సిన అవసరం ఏం రాలేదా? ఐరిస్ ఇది ఎప్పుడు అవుతుంది?
లేదు మేడం, డివైస్ అవుతుంది మేడం. ఎప్పుడు అవుతుంది?
మీకు అవ్వని వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
4 మెంబర్స్ ఉన్నారు మేడం నా కాన్స్టిట్యూన్సీలో.
వాళ్ళకే మీ పరిధిలో అవుట్ ఆఫ్ ఎంతమంది?
అవును మేడం. అవుట్ ఆఫ్ నా 54 మేడం టోటల్.
మీకు టోటల్ ఎంతమంది పెన్షనర్స్?
టోటల్లో ఇలాగ డివైస్తో అయ్యాయి ఒక 7 మెంబర్స్ ఉన్నారు మేడం. అంటే వాళ్ళు ఫేస్ కూడా తీసుకోరు మేడం, ఐస్ కూడా తీసుకోరు, ఓన్లీ ఫింగర్.
54లో 4 మందికి అసలు ఐస్ పడవు, ఇది కూడా పడవు,
4 ఉన్నారు మేడం. ఐస్ పడవు మేడం, ఫింగర్ అవుతుంది మేడం.
ఫింగర్ అవుతుంది. అది పర్లేదు, నేను
ఫింగర్ అవుతుంది.
మ్యామ్ అనేది అసలు రెండూ పని చేయకుండా
అడిగింది ఏది పడకుండా
అలా ఏం లేదు.
ఆర్బీఐఎస్లో నువ్వు ఏమైనా ఇస్తున్నావా?
లేదు మేడం, అలా ఏం లేదు.
ఆర్బీఎస్ ఎంత పర్సెంటేజ్ ఇస్తున్నారు మన జిల్లాలో?
0.1 కూడా ఉండరు మేడం.
వన్ కూడా
1 అంటేనే ఎక్కువ మేడం, 1 కూడా 0.
వన్ కూడా.